ఈరోజు సాయంత్రం నుండి తెలంగాణ వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈరోజు సాయంత్రం నుండి సో పెన్షన్లు, జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సాయంత్రం నుంచి అయితే ఈ కార్యక్రమం అయితే ఉండబోతుందన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మొదటి తారీఖు నుంచి అంటే 1వ తారీఖు నుంచే తెలంగాణలోని ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అనుకుంటూనే ఉంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే ఆలస్యం అవుతూ ఉంటూ ఉంటాయన్నమాట. ఈ నేపథ్యంలో మనకి ఈరోజు కూడా ఈ యాక్చువల్లీ ఉదయం నుంచి అయితే వేయాలి, కానీ ఉదయం నుంచి అయితే పడవని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా మనకి జీతాలు, పెన్షన్లు అనేవి సాయంత్రం నుంచి అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో అందుకే మనం ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అయితే మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుంది మన ఛానల్ ద్వారా. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.